జగన్ జగన్ క్యాబినెట్కి మొన్న ఒక అవార్డు వచ్చిందండి. ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఏంటంటే భారతదేశంలోనే అతి చెత్త క్యాబినెట్ అని. ఏంటది? అతి చెత్త క్యాబినెట్ అని. జగనే అసమర్థుడు అంటే మంత్రులు అంతకన్నా పనికిమాలోళ్ళు. ఇప్పుడు బొత్స గారిని బొత్స గారిని ఇప్పుడు లేపితే ఆయన ఏ శాఖ మంత్రి ఆయనకి తెలియదు. ఈ మంత్రులు ఎలాంటి వాళ్ళో మీకు ఒక ఉదాహరణ ఇవ్వాలి. పొద్దున్న లేస్తే ఢిల్లీ చుట్టూ ఒక అప్పుల అప్పారావు తిరుగుతాడు. ఆయన పేరు బుర్రకథలు చెప్తున్నా బుగ్గన్న, ఆయన ఆర్థిక శాఖ మంత్రి. ఇంకొక ఆయనేమో ఇసుక గన్నులు దోచేసి మా చిత్తూరుకి జిల్లాకి చెందిన పాపాల పెద్దిరెడ్డి. ఇంకా ఏకంగా ఏకంగా నకిలీ మద్యంతో పాటు కోర్టులోనే కోర్టులోనే దొంగతనం చేశాడు వ్యవసాయ శాఖ మంత్రి కాకాన గోవర్ధన్ రెడ్డి. ఇంకా పిల్ల కాలువలు కూడా తవ్వలేని అరగంట అంబటి ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇంకా సొంత ఊర్లో ధాన్యంకి ధాన్యం కొనుగోలు చేసినప్పుడు కనీసం బ్యాగులు ఇవ్వలేని ఎర్రి పప్ప మంత్రి, పౌరుల సరఫరా శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు. ఇంకా పెట్టుబడులు ఎప్పుడు తీసుకొస్తావంటే కోడు ముందలొచ్చిందా గుడ్డు ముందలొచ్చిందా అని బుర్రకథలు చెప్తాడే ఎవరు? కోడిగుడ్డు అమర్నాథ్, ఆయన ఒక మంత్రి. ఇంకా పిల్లలు బాగా చదువుతున్నారు అందుకే ఉద్యోగాలు రావట్లేదు అంటాడు మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు. ఈ అంత అద్భుతమైన క్యాబినెట్ అను ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా. జగన్ ఇప్పుడు కొత్త పథకం తీసుకొచ్చాడండి. ఆ పథకం పేరు ఊరూరు స్విమ్మింగ్ పూల్. ఏంటది? ఈత కొట్టేదానికి స్విమ్మింగ్ పూల్. ఎన్నికల ముందర ఏం చెప్పాడు? ఇల్లులే కాదు ఊర్లే కడతానని చెప్పాడు. ఇప్పుడు ఎందుకు పనికిరాని భూములు తీసుకొచ్చి పేద ప్రజలకి పనిచేశారు. ఆ సెంటు స్థలాల పేరుతో ఏడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. ఇంకా లెవెలింగ్ పేరుతో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. ఇప్పుడు చిన్న వర్షం పడితే అక్కడ ఉన్న భూమి మొత్తం మునిగిపోయే పరిస్థితి. మొన్న వర్షాలు పడినాయి, అక్కడ మొత్తం మునిగిపోయింది, కనీసం పునాదులు కంపడలా. అప్పుడు సలహాదారుడు సజ్జలు ఉన్నాడు కదా, పరిగెత్తుకుంటూ జగన్ దగ్గరికి వెళ్ళి, అయా ప్రజలు బాగా కోపంగా ఉన్నారు, ఇలాంటి భూములు ఇచ్చారు ఏంటని అడిగారు, అడుగుతున్నారని అడిగాడు. అప్పుడు జగన్ అన్నాడు, ఇట్రా సజ్జలని గట్టిగా రెండు పీకాడు.
పీకి ఈత కొట్టమన్ను, అప్పుడు కంపడతాయి పునాదులు అని చెప్పాడు. అలాంటి భూములు పేద ప్రజలకు ఇచ్చాడు ఈ జగన్. ఇక్కడున్న పేద ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా, పక్కా గృహాలు కట్టించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. మీ జోబు నుంచి ఒక్క రూపాయి పడకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఈ మధ్యన ఊరూరు మా నమ్మకం నువ్వే అని బోర్డు కనపడుతుంది, చూసారా? ఈ సైకో జగన్ ఫోటో ఒక పక్కన ఉంటుంది, ఇంకో పక్కన మా నమ్మకం నువ్వే అని ఉంటుంది. ఈ సభాముఖంగా జగన్ అడుగుతున్నా, సొంత అమ్మ చెల్లియే మిమ్మల్ని నమ్మట్లేదు, మేము మిమ్మల్ని ఎలా నమ్మాలి అని. ఇక్కడ మహిళలు ఆలోచించాలా, సొంత చెల్లెళ్ళు షర్మిల గారు, సునీత గారు ఏకంగా పోలీసులకి కంప్లైంట్ చేశారు, జగన్ వల్ల మాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించమని. సొంత చెల్లెలకి న్యాయం చేయలేని వాడు మనకి న్యాయం చేస్తాడా అని మహిళలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. అంతెందుకు ఇప్పుడు ఏకంగా అంతెందుకు ఇప్పుడు ఏకంగా ఆయన దగ్గరున్న పేటిఎం కుక్కలకి ఐదు రూపాయలు ఇచ్చి షర్మిల గారు వ్యతిరేకంగా పోస్టులు వేపిస్తున్నారు. ఆమె పుట్టుక పెళ్లి గురించి కూడా మాట్లాడే పరిస్థితికి ఈ పేటిఎం కుక్కలు వచ్చినాయి. వాళ్ళకి చెప్తున్నా, గతంలో షర్మిల గారు మీ జగన్ జైల్లో ఉంటే పాదయాత్ర చేశారు. అంతెందుకు రెండు వేల పంతొమ్మిది ముందల జగన్ ఏకపక్షంగా ఆమెని వాడుకున్నాడు. ఆమెని బస్ యాత్ర కూడా ఆమెతో బస్ యాత్ర కూడా చేపించాడు. ఇప్పుడు గెలిచిన తర్వాత మెడబట్టి ఆమెని ఈరోజు బయటికి గెంటేసే పరిస్థితి. అది ఆ పేటిఎం కుక్కలు గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖం వాళ్ళు కోరుతున్నా. లేదంటే గతంలో మా పైన కూడా మీరు ఇట్లనే ఆరోపణలు చేశారు, మీ అందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. రెండే రెండు నెలలు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, వడ్డీతో సహా చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని పేటిఎం కుక్కలకి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా.